అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు సవర్ణ దీర్ఘ సంధికి కొన్ని ఉదాహరణలు, సూత్రాలు నేర్చుకుందాం. సవర్ణ దీర్ఘ సంధి. ఆయి ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘం ఏకాదేశం అగుతుంది. అంటే ఆ లెటర్కి ఆ, ఆ ప్లస్ ఆ is equal to ఆ, ఈ ప్లస్ ఈ is equal to ఈ, ఊ ప్లస్ ఊ is equal to ఊ, రు ప్లస్ రు is equal to రూ. అంటే ఆకు ఆని రావడం, ఈకి ఈని రావడం, ఊకి ఊని రావడం. పూర్వపదంలో తర్వాత పరపదంలో కూడా సేమ్ లెటర్ రావాలి. అలా వస్తే దీర్ఘం వస్తుంది. చూడండి వాటికి కొన్ని ఉదాహరణలు. దేవాలయము, ఇక్కడ చూడండి దీర్ఘం వచ్చింది, సవర్ణం అన్నాం కదా. దేవా ప్లస్ ఆలయము, ఆ ప్లస్ ఆ is equal to ఆ, ఆ ప్లస్ ఆ is equal to ఆ అంటే సవర్ణం. వాలో ఆ వలుకుతుంది. ఇక్కడ ఆలయము అంటే రెండు అర్థం ఉండాలి, రెండు పదాలకి కూడా అర్థం ఉండాలి, సవర్ణం ఉండాలి. సవర్ణం అంటే సేమ్ లెటర్. ఇది సంస్కృత పదాలు కాబట్టి సంస్కృత సంధి, సవర్ణ దీర్ఘ సంధి. దేవాలయము, దేవా ప్లస్ ఆలయము అంటే ఆ ప్లస్ ఆ is equal to ఆ, దీర్ఘం వచ్చింది కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణం సేమ్ లెటర్, దీర్ఘం అంటే దీర్ఘం వచ్చింది, తర్వాత సంధి, రెండు పదాలు ఉన్నాయి కాబట్టి సంధి జరిగింది. మహాత్మా, చూడండి ఇక్కడ మహా ప్లస్ ఆత్మ, మహా ప్లస్ ఆత్మ, ఆ ప్లస్ ఆ is equal to ఆ. ఇక్కడ చూడండి హాలో ఆ పలుకుతుంది, ఇక్కడ కూడా ఆ వచ్చింది. అంటే మొదటి పదంలో ప్లస్కి ముందు ఆ, ప్లస్ తర్వాత ఆ, ఆత్మ, ఆత్మ అని రాయొద్దు, ఆత్మ అంటే మీనింగ్ఫుల్గా ఉండాలి ఏ పదమైనా కూడా. శీతాద్రి, చూడండి శీత ప్లస్ అద్రి, తాలో ఆ పలుకుతోంది, ప్లస్ ఆ, అద్రి, అద్రి అంటే కొండ తెలుసు కదా, శీతాద్రి. శీత ప్లస్ అద్రి రెండిటికి సమానమే మీనింగ్ ఉండాలి. మీనింగ్ ఉంటేనే అప్పుడు ఆ పదం కరెక్ట్గా విడదీయగలుగుతాం. శీతాద్రి, శీత ప్లస్ అద్రి, ఆ ప్లస్ ఆ is equal to ఆ. చూడండి రామాలయము, రామ ప్లస్ ఆలయం, అలయము రాయొద్దు, ఆలయము, ఆ ప్లస్ ఆ, మాలో ఆ పలుకుతుంది, ఇక్కడ కూడా ఆ వచ్చింది, ఆ ప్లస్ ఆ is equal to ఆ, రామాలయము. నేను అన్నీ ఆతో కూడిన పదాలే ఇక్కడ ఇచ్చాను.
శరీరాకృతి. చూడండి, శరీర ప్లస్ ఆకృతి, ఆకృతి రాయొద్దు మళ్ళీ రాంగ్ అయిపోతుంది. శరీర ప్లస్ ఆకృతి, ఇక్కడ ఫస్ట్ ఆ రావాలి, ఇక్కడ సెకండ్ ఆ వచ్చినా ఫస్ట్ ఆ వచ్చినా కూడా పర్లేదు. ఫస్ట్ ఆ కొన్నిటికి వస్తుంది, సెకండ్ ఆ కొన్నిటికి వస్తుంది. మనం ఆ పదం యొక్క అర్థాన్ని తెలుసుకొని రాయాలి. ఆకృతి రాస్తే రాంగ్ కాబట్టి ఇక్కడ శరీర ప్లస్ ఆకృతి, ఆకృతి అంటే ఆకారం కదా. ఆ ప్లస్ ఆ is equal to ఆ. చూడండి, రాలో ఆ పలుకుతుంది, ఇక్కడ కూడా ఆ వచ్చింది కాబట్టి సవర్ణం, అందువల్ల ఇది సవర్ణ దీర్ఘ సంధి. రాజాజ్ఞ, రాజా ప్లస్ ఆజ్ఞ, రాజు అని రాయొద్దు, రాజా ప్లస్ ఆజ్ఞ, రాజాజ్ఞ. ఆ ప్లస్ ఆ is equal to ఆ. జాలో ఆ పలుకుతుంది కాబట్టి సెకండ్ ఆ పలుకుతుంది, దీర్ఘం కాబట్టి రాజాజ్ఞ. ఆ ప్లస్ ఆ is equal to ఆ. రసానందం, రస ప్లస్ ఆనందం, ఆ ప్లస్ ఆ is equal to ఆ. సాలో ఆ పలుకుతుంది, ఇక్కడ ఆ వచ్చింది, ఆనందం. క్షీరాబ్ది, క్షీర ప్లస్ అబ్ది, రాలో ఆ పలుకుతుంది, ఇక్కడ ఆ వచ్చింది, అబ్ది. చూడండి, ఆబ్ది అని రాయొద్దు మళ్ళీ, అబ్ది అంటే సముద్రం, పాల సముద్రం అని అర్థం. క్షీర ప్లస్ అబ్ది, ఆ ప్లస్ ఆ పొట్టి ఆ, ఇక్కడ దీర్ఘం వచ్చింది. అపార్థం, అపా ప్లస్ అర్థం, మళ్ళీ ఆర్థం రాయొద్దు, రాంగ్ అయిపోతుంది. అపార్థం, అప అంటే పాలో ఆ పలుకుతుంది, ఇక్కడ కూడా అర్థం, అపార్థం. అపార్థం అంటే తప్పుగా అర్థం చేసుకోవడం. ఆ ప్లస్ ఆ is equal to ఆ. విద్యాభ్యాసం, విద్య ప్లస్ అభ్యాసం. చూడండి, ద్యాలో ఆ పలుకుతుంది లాస్ట్కి, విద్య ప్లస్ అభ్యాసం, ఆ ప్లస్ ఆ is equal to ఆ, దీర్ఘం వచ్చింది. ఆదరాభిమానం, ఆదర ప్లస్ అభిమానం, ఆ రాలో ఆ పలుకుతుంది, ఆ ఆ ప్లస్ ఆ is equal to ఆ. విద్యార్థులు, విద్య ప్లస్ అర్థులు, విద్యను అర్థించే వాళ్ళు విద్యార్థులు, అందువల్ల విద్య ప్లస్ అర్థులు విద్యార్థులు, సవర్ణ దీర్ఘ సంధి. కనకాచలం, కనక ప్లస్ అచలం, ఆచలం అని రాయొద్దు, అచలం. కనక ప్లస్ అచలం, ఆ ప్లస్ ఆ is equal to ఆ. అనంతాకాశం, అనంత ప్లస్ ఆకాశం, తాలో ఆ పలుకుతుంది, ఇక్కడ కూడా ఆ వచ్చింది. ఆ ప్లస్ ఆ is equal to ఆ, ప్లస్కి ముందు ఆ, ప్లస్ తర్వాత కూడా ఆనే. విద్యాలయం, విద్య ప్లస్ ఆలయం, విద్యాలయం. బడిని మనము ఆలయంతో పోలుస్తాం కదా, విద్యాలయం, విద్య ప్లస్ ఆలయం, ఆ ప్లస్ ఆ is equal to ఆ. ఇవి ఆ ప్లస్ ఆతో కూడిన పదాలు. ఇప్పుడు ఈ ప్లస్ ఈతో కూడిన పదాలు నేర్చుకుందాం. చూడండి, ఈ plus ఈ is equal to ఈ. ఇది కూడా సవర్ణం అంటారు. సవర్ణం అంటే చెప్పాను కదా, ఈ ప్లస్ ఈ అంటే సేమ్ లెటర్ వస్తే దీర్ఘం వస్తుంది. సవర్ణం దీర్ఘ సంధి. దీర్ఘం అని అంటే ఇది దీర్ఘం, ఇది సవర్ణం, ఇది దీర్ఘం. గౌరీష చూడండి, గౌరీ ప్లస్ ఈష, ఈ plus ఈ is equal to ఈ వచ్చింది. ఈ ప్లస్ గౌరీ ప్లస్ ఇష అని రాయొద్దు, ఇష అంటే రాంగు. ఈష అని అంటే ఈశ్వరుడు కావచ్చు, లేక రాజు కూడా అని మీనింగ్ వస్తుంది. గిరీష, గిరి ప్లస్ ఈష, ఈ plus ఈ is equal to ఈ. మునీంద్రుడు, మునులలో ఇంద్రుడు, ముని ప్లస్ ఇంద్రుడు, ఈ plus ఈ is equal to ఈ. నీలో ఈ పలుకుతుంది చూడండి, నీ అని అంటే ఈ లాగా పలుకుతుంది. ముని ప్లస్ ఇంద్రుడు. మునీష, ముని ప్లస్ ఈష చూడండి, ఈ plus ఈ is equal to నీ అయింది. ఇది దీర్ఘం వచ్చింది చూడండి, సవర్ణం దీర్ఘం. ఈ plus ఈ is equal to ఈ. పుడమీష, పుడమి ప్లస్ ఈష చూడండి, ఈ plus ఈ is equal to ఈ. మా గుడిస్తే మీ, మీ అని అంటే ఈ పలుకుతుంది. ఈష, ఈకి ఈనే వచ్చింది కాబట్టి ఈ plus ఈ is equal to ఈ దీర్ఘం. కవీంద్రుడు, కవి ప్లస్ ఇంద్రుడు, ఈ plus ఈ is equal to ఈ. వా గుడిస్తే వి అంటే ఈ పలికింది ఇక్కడ, ఇక్కడ కూడా ఈ వచ్చింది కాబట్టి ఈ plus ఈ is equal to ఈ. ధరణీష, ధరణి ప్లస్ ఈష, ఈ plus ఈ is equal to ఈ. ధరణి చూడండి, ఇక్కడ నా గుడిస్తే ని, అనా గుడిస్తే నీ వచ్చింది ఈష. మహీషుడు, మహీ ప్లస్ ఈషుడు, ఈ plus ఈ is equal to ఈ. కవీంద్ర, కవి ప్లస్ ఇంద్ర చూడండి, వా గుడిస్తే వి, వి అని అంటే ఈ పలుకుతుంది. ఈ plus ఈ is equal to ఈ. కవీష, కవి ప్లస్ ఈష, ఈ ప్లస్ ఈ ఈ. మునీశ్వరుడు, ముని ప్లస్ ఈశ్వరుడు, నీ అని అంటే నా గుడిస్తే నీ, ఈ పలుకుతుంది. ఈ plus ఈ is equal to ఈ. శ్రీకాళహస్తీశ్వర, శ్రీకాళహస్తి ప్లస్ ఈశ్వర. శ్రీకాళహస్తి, ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి, విడదీస్తున్నాం. ఇక్కడ ఎక్కడ విడదీశాం? హస్తి దగ్గర విడదీశాం చూడండి, ఈ గుడి దీర్ఘం ఉన్నది ఇక్కడ. శ్రీకాళహస్తి, ఈ plus ఈ is equal to ఈ. గిరీంద్ర, గిరి plus Indra, ఈ plus ఈ is equal to ఈ. సుమతీషుడు, వసుమతీషుడు, వసుమతి ప్లస్ ఈశుడు, సుమతీషుడు కూడా వస్తుంది. కోటీశ్వరుడు, కోటి ప్లస్ ఈశ్వరుడు, టీలో ఈ పలుకుతుంది. ఈ plus ఈ is equal to ఈ. శనీశ్వరుడు, శని ప్లస్ ఈశ్వరుడు, నా గుడిస్తే నీ, నీ అని అంటే ఈ పలుకుతుంది. ఈ plus ఈ is equal to ఈ. మల్లీశ్వరి, మల్లి ప్లస్ ఈశ్వరి చూడండి, మల్లి ప్లస్ ఈశ్వరి మల్లీశ్వరి. ఇగో ఇవి ఈ ప్లస్ ఈ సవర్ణంతో కూడిన సవర్ణ దీర్ఘ సంధికి ఉదాహరణలు. ఇప్పుడు మనం ఊ ప్లస్ ఊతో కూడిన పదాలు కొన్ని నేర్చుకుందాం.
భానోదయము, భాను ప్లస్ ఉదయం. ఇంతకుముందు మనం ఆ ప్లస్ ఆ is equal to ఆ, ఈ ప్లస్ ఈ is equal to ఈ, ఊ ప్లస్, ఇప్పుడు ఊ ప్లస్ ఊ is equal to ఊ పదాలు నేర్చుకుందాం. ఊ సవర్ణం. భానోదయము, భాను ప్లస్ ఉదయం. భానుడు అంటే సూర్యుడు తెలుసు కదా. భాను, ను అనంటే ఇక్కడ ఊ పలుకుతుంది, నీ అనంటే ఈ పలికింది, ను అనంటే ఊ పలుకుతుంది. మనం గమనించాలి. ఊ ప్లస్ ఊ is equal to ఊ. చూడండి, సూక్తి, సు ప్లస్ ఉక్తి, సూ ప్లస్ ఉక్తి అని రాయొద్దు, సు ప్లస్ ఉక్తి సూక్తి. ఊ ప్లస్ ఊ is equal to ఊ. 1 ప్లస్ 1 2 అయినట్టుగా ఊ ప్లస్ ఊ is equal to ఊ. సా కొమిస్తే సు అని అంటే ఊ పలుకుతుంది. ఇక్కడ చూడండి, సు అంటే ఊ పలుకుతుంది. నెక్స్ట్ వధూపేతుడు, వధు ప్లస్ ఉపేతుడు, ఊ ప్లస్ ఊ is equal to ఊ. గురూత్తమ, ఇక్కడ విడదీస్తున్నాం చూడండి, రూ రెండు లెటర్లు ఉన్నాయి ఇక్కడ, సేమ్ లెటర్లు ఉన్నాయి. గురు ప్లస్ ఉత్తమ, ఊ ప్లస్ ఊ is equal to ఊ. వధూన్నతి, వధు ప్లస్ ఉన్నతి, ఊ ప్లస్ ఊ is equal to ఊ. ఇక్కడ విడదీశాం, వధూ అంటే దా కొమిస్తే దు, దు అని అంటే ఊ పలుకుతుంది, ఊ ప్లస్ ఊ is equal to ఊ. చూడండి, గురూత్తమ, గురు ప్లస్ ఉత్తమ, ఇక్కడ విడదీశాం, రెండు లెటర్లు ఉన్నాయి, సేమ్ లెటర్లు ఉన్నాయి, మళ్ళీ సవర్ణం అంటారు. గురు, రు ప్లస్ ఊ, రు అని అంటే ఊ పలుకుతుంది కాబట్టి ఊ ప్లస్ ఊ is equal to ఊ. చారూహ, చారు ప్లస్ ఊహ, మంచి ఊహ అని అర్థం. ఊ ప్లస్ ఊ is equal to ఊ. గురూపదేశం, గురు ప్లస్ ఉపదేశం, ఇక్కడ విడదీశాం మళ్ళీ చూడండి, ఊ ప్లస్ ఊ is equal to ఊ. మధుర్వి, మధు ప్లస్ ఉర్వి, ఇక్కడ విడదీశాం, రెండు లెటర్లు ఉన్నాయి, సేమ్ లెటర్లు. మధు అంటే దు అంటే ఊ పలుకుతుంది, ఉర్వి ఇక్కడ ఏమొచ్చింది మళ్ళీ ఊ ప్లస్ ఊ ప్లస్ ఊ is equal to ఊ. చూడండి, మధుర్వి, మధు ప్లస్ ఉర్వి, ఊ ప్లస్ ఊ is equal to ఊ. వధూరువు, వధు ప్లస్ ఊరువు, ఇగో ఇక్కడ విడదీశాం ధూ దగ్గర చూడండి, వధు అని అంటే ఇక్కడ ఏం వచ్చింది ఊ, ఊ మళ్ళీ ప్లస్ పెట్టాము, ఇక్కడ ఏమొచ్చింది ఊరువు, వధూరువు. ఊ ప్లస్ ఊ is equal to ఊ. ఊ ప్లస్ ఊ వచ్చినా కూడా ఊనే అవుతుంది, ఊ ప్లస్ ఊ వచ్చినా కూడా ఊనే అవుతుంది. మధుదయం, మధు ప్లస్ ఉదయం, ఇక్కడ విడదీశాం, మధు అంటే దు వచ్చింది చూడండి, ఊ ప్లస్ ఉదయం. చెప్పాను కదా, ఊ వచ్చినా ఊనే వస్తుంది, ఊ వచ్చినా ఊనే వస్తుంది. ఇక్కడ కూడా ఊ. వధూపేతుడు, వధు ప్లస్ ఉపేతుడు, చూడండి ఇక్కడ కూడా ధూ దగ్గరనే విడదీశాము, ఊ ప్లస్ ఊ is equal to ఊ. ఇప్పుడు మనము రూతో కూడిన పదాలు కొన్ని నేర్చుకుందాం. చూడండి, సవర్ణ దీర్ఘ సంధిలో సవర్ణం అంటే చెప్పాను కదా, సేమ్ లెటర్లు రావడము. రు ప్లస్ రు is equal to రూ. చూడండి, మాతృనము, ఇక్కడ దీర్ఘం పెట్టాలి. మాతృనము, మాతృనము, రెండు లెటర్లు ఉన్నాయి చూసుకోండి. మాతృ ప్లస్ రుణం, మాతృ, ఇక్కడ దీర్ఘం పెట్టొద్దు, మళ్ళీ పదంలోనే దీర్ఘం వస్తుంది. ఇక్కడ విడదీశాం మనం, చూసుకోండి. మాతృణం, రూ, రెండు రూలు పలుకుతున్నాయి. మాతృ ప్లస్ రుణము, రు ప్లస్ రు is equal to రూ. పితృణము, పితృ ప్లస్ రుణము, మాతృ అంటే తల్లి, పితృ అంటే తండ్రి. రు ప్లస్ రు is equal to రూ, రుణము అంటే అప్పు పడ్డట్టు. భాతృణము, భాతృ అంటే అన్న, భాతృ ప్లస్ రుణము, రు ప్లస్ రు is equal to రూ. శత్రూణం, శత్రు ప్లస్ రుణం, శత్రు తెలుసు కదా శత్రు అని అంటే, శత్రు ప్లస్ రుణము, రు ప్లస్ రు is equal to రు. ఇక్కడ రూ పలుకుతుంది, ఇక్కడ కూడా రూ వచ్చింది. ఇది కూడా సవర్ణం, సవర్ణం మళ్ళీ దీర్ఘం. దీన్నే సవర్ణ దీర్ఘ సంధి అని అంటారు. సవర్ణం అంటే సేమ్ లెటర్, దీర్ఘం అంటే దానికి రెండు లెటర్లకి కలిపితే దీర్ఘం వస్తుంది. ఇదే సవర్ణ దీర్ఘ సంధి. సంధి అని అంటే రెండు పదాల కలయిక, రెండు పదాలు ఉంటాయి కదా, ఆ రెండు పదాలను మనం విడదీస్తే రెండు పదాలకి మంచి మీనింగ్ ఉండాలి. మీనింగ్ఫుల్గా ఉంటేనే అది కరెక్ట్, లేకపోతే రాంగ్. ఇప్పుడు మాతృణం అంటే మాతృ ప్లస్ అనము రాసిన, మాతృ ప్లస్ ఉనము రాసిన రాంగ్ అయిపోతుంది. మాతృ ప్లస్ రుణము అంటే దీనికి మీనింగ్ ఉన్నది, దీనికి మీనింగ్ ఉన్నది. ఇలా రాస్తే కరెక్ట్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.